ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూవీ లవర్స్ అంతా కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న చిత్రాల్లో దేవర అని చెప్పాలి. ఇక దేవర చిత్రం సెప్టెంబర్ 27 తేదీన రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో ఈ యొక్క సినిమా కోసం ప్రేక్షకులంతా కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే చిత్ర బృందం అంతా ప్రమోషన్లో శరవేగంగా చేస్తూ ఉన్నారు. ప్రమోషన్లో భాగంగా ఈ మూవీకి సంబంధించిన థర్డ్ సింగిల్ని రిలీజ్ చేయడం జరిగింది. daavudi song అంటూ విడుదల చేసినటువంటి ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్లో ఉర్రూతలూగిస్తుందని చెప్పాలి. ఇక అభిమానులంతా కూడా ఈ యొక్క సాంగ్ చూసి డ్యాన్స్ల మీద డ్యాన్స్ వేస్తూ, రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇక ఫాస్ట్ బీట్లో ఫాస్ట్గా డ్యాన్స్ చేసే యంగ్ టైగర్ ఎన్టీఆర్ యొక్క మూమెంట్స్ కానీ, అదేవిధంగా అతని యొక్క స్టైల్, అతని యొక్క గ్రేస్ ప్రతిదీ కూడా మూవీ లవర్స్ అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ యొక్క చిత్రం మాత్రం పార్ట్ 1 సెప్టెంబర్ 27 తేదీన విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈ సినిమా కోసం మూవీ లవర్స్ అంతా కూడా ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే ఈ యొక్క మూవీ కోసం పూజా హెగ్డే కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తుందట. అయితే ఈ మేరకు ఇప్పుడు థర్డ్ సింగిల్ రిలీజ్ అవడంతో ఆ daavudi song ను చూసి ఎన్టీఆర్ పైన ముద్దుల వర్షం కురిపించింది పూజా హెగ్డే అంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే ఎన్టీఆర్ స్టైల్ కానీ, ఆ యొక్క గ్రేస్ కానీ, అతని యొక్క డ్యాన్స్ కానీ ఎవరు మ్యాచ్ చేయడం అంత ఈజీ కాదని చెప్పడమే కాకుండా లుక్ చాలా అదిరిపోయిందని, డ్యాన్స్ మూమెంట్స్ అద్భుతంగా ఉన్నాయని, తారక్ గారి లుక్ చూస్తే ఇక ముద్దొస్తున్నారంటూ ముద్దుల వర్షం కురిపించిన పూజా హెగ్డేకి సంబంధించిన న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది. daavudi song చూడడమే కాకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో అరవింద సమేత వీరరాఘవ చిత్రాన్ని చేసి తను డ్యాన్స్ చేయడం నా వల్ల కాలేదని సందర్భంగా చెప్పడమే కాకుండా ఎన్టీఆర్ లాంటి నటుణ్ణి టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉండడం టాలీవుడ్ ఇండస్ట్రీ చేసుకున్న పుణ్యమని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది పూజా హెగ్డే గారు. పూజా హెగ్డే గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవడంతో అది చూసిన అభిమానులు ఈ యొక్క వీడియోని తెగ ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు.